ప్రియమైన వాళ్ళారా, మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? నా పేరు ఆర్ జేమ్స్ గారు, కమ్మరితోట. మరి ఈ వీడియోలో మీకు దేవుడు ఎందుకు పిలిచాడనే దాని గురించి వివరంగా చెప్పాలని ఆశ ఉంది. ఒకటి, సమాధానముగా ఉండుటకు దేవుడు పిలిచాడు. మొదటి కొరింథీ 7:15. పరిశుద్ధులగుటకు దేవుడు పిలిచాడు. నీతిమంతులగుటకు దేవుడు పిలిచి ఉన్నాడు. ఆశీర్వాదమునకు వారసులగుటకు దేవుడు పిలిచి ఉన్నాడు. ఐదోది, స్థిరపరిచి బలపరచడానికి దేవుడు పిలిచి ఉన్నాడు. మొదటి పేతురు 5:10 వచనంలో. ఈ ఐదు విషయాల గురించి ముందుకు మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవుడు మనలను ఎందుకు పిలిచాడు? ఈ విషయమై మనం బైబిల్ నుంచి నేర్చుకుందాం. దీనికి బైబిల్ ఏమి చెప్తుందో చూద్దాం. మొదటి కొరింథీ 7వ అధ్యాయం 15 వచనం, సమాధానముగా ఉండుటకు దేవుడు మనలను పిలిచి ఉన్నాడని బైబిల్లో మనం చూసాం. మరి సమాధానము ఉండుటకు దేవుడని పిలిచాడు. ఒక దొంగ దొంగ నేర్పడానికి పిలుస్తాడు, ఒక వ్యభిచారి వ్యభిచారం చేయడానికి పిలుస్తాడు, మరి త్రాగుబోతులైతే త్రాగడానికి పిలుస్తారు, పేకాట ఆడమంటే పేకాడించడానికి, ఇలాగా అనేకమైన చెడు పనులు చేయడానికి పిలుస్తూ ఉన్నారు. కానీ దేవుడు పిలిచింది ఎందుకంటే మనము సమాధానంగా ఉండాలని దేవుడు మనలను లోకం నుండి పిలిచి ఉన్నాడు, వేరుపరిచి ఉన్నాడు. మరి సమాధానం ఎవరితో ఉండాలని మనం ఆలోచించినట్లయితే సమాధానము అందరితో సమాధానంగానే ఉండాలి. కొందరైతే ఒక్కరోజు గొడవలు పడితే చాలు, ఇక సమాధానం ఉండరు. ఎందుకంటే కుటుంబంలోనే భార్యాభర్తల మధ్య జరిగిన డిస్కషన్ అయితే భార్య భర్తతో మాట్లాడరు, భర్త భార్యతో మాట్లాడరు, వారి మధ్య సమాధానమే ఉండదు. కుటుంబంలో అన్నదమ్ములు ఉంటే అన్నదమ్ములు వారి మధ్య సమాధానం ఉండదు. మరి అక్కచెల్లెలు ఉంటే అక్కచెల్లెల మధ్య సమాధానం ఉండదు. మరి వ్యాపారస్తులు ఉంటే వ్యాపారస్తుల మధ్య సమాధానం ఉండదు. సేవకులు ఉంటే పక్క పక్కనే సేవలు చేస్తుంటారు, కానీ ఒక ఫెలోషిప్లో ఉంటారు, కానీ వారిలో సమాధానము ఉండదు. ఇలా మనం అనేక సార్లు చూస్తూ ఉంటాం. సమాధానం లేని కుటుంబంలో, సమాధానం లేని సేవ, మరి సమాధానం లేని రాజకీయం, ఇలా ఒకరికి ఒకరు, ఒక నాయకులు మరొకరికి సమాధానం లేకుండా మనం చూస్తూ ఉన్నాం. కానీ మరి సమాధానం ఉండమని దేవుని వాక్యం మనకు బోధిస్తుంది. మరి క్రైస్తవులుగా, దేవుని నమ్ముకున్న దేవుని బిడ్డలుగా మరి సమాధానం ఉండాలి. బాగా తెలుసు, ఎవరెవరితో సమాధానముగా ఇప్పటిదాకా లేదో నీ హృదయానికి అది నీకు మాత్రమే తెలుసు. కనుక ఎవరితో అయితే సమాధానం లేకుండా ఉంటున్నావో, నీవు సమాధానముగా ఉండటానికి ఒక నిర్ణయం తీసుకో. ఇంటిలో అత్తతో సమాధానపడు, మామగారితో సమాధానపడు, భార్యతో సమాధానపడు, భర్తతో సమాధానపడు, పిల్లలతో సమాధానముగా ఉండు, నాయకులతో సమాధానముగా ఉండు, సేవకులతో సమాధానముగా ఉండు, మీ గ్రామ ప్రజలతో సమాధానముగా ఉండు, అన్నదమ్ములతో సమాధానముండు, నీ కుటుంబంతో సమాధానముండు, నీ స్నేహితులతో సమాధానముగా ఉండు, నీ కాలేజ్ ఫ్రెండ్స్తో సమాధానముగా ఉండు. అందరితో నువ్వు సమాధాన పడడానికి ఇప్పుడే నువ్వు నిర్ణయించుకుంటే అది గొప్ప ఆశీర్వాదమని దీని ద్వారా మనము తెలుసుకుందాం. ప్రియ దేవుని బిడ్లారా, సేవకులు సేవకులు సమాధానంగా ఉండాలి, భార్య భర్తలు సమాధానం ఉండాలి, అన్నదమ్ములు సమాధానం ఉండాలి, సంఘ బిడ్డలు దేవుని సేవకులతో సమాధానముగా ఉండాలి, పిల్లలు తల్లిదండ్రులతో సమాధానముగా ఉండాలి, స్టూడెంట్స్ లెక్చరర్లతో టీచర్తో సమాధానముగా ఉండాలి. ఇది గొప్ప నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు మరొక వాక్యం చూసుకుందాం. దేవుడు మరలా ఎందుకు లోకం నుండి మనల్ని పిలిచున్నాడో బైబిల్ గ్రంథాన్ని అడిగి తెలుసుకుందాం. మొదటి తెస్సలోనిక 4:7 వచనంలో పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదు అని రాయబడి ఉంది. ప్రియ దేవుని ప్రజలారా, నా స్నేహితులారా, ఇక్కడ పరిశుద్ధత చాలా ఇంపార్టెంట్. పరిశుద్ధత లేకుండా దేవుణ్ణి ఎవరు చూడలేరు. మన హృదయము పరిశుద్ధత కలిగి ఉండాలని, మన చేతులు పరిశుద్ధత కలిగి ఉండాలని, మన కండ్లు పరిశుద్ధత కలిగి ఉండాలని, మన మాటలు పరిశుద్ధంగా ఉండాలని దేవుని వాక్యంలో మనకు బోధిస్తుంది. అవును, ఈ లోకంలో మనందరినీ పాడు చేసే మాలిన్యం ఉంది. అవి తీసుకుని అనేకులు పాడైపోతున్నారు. దేవుని ఆలయాన్ని పాడు చేసుకుంటున్నారు. దేవుని ఆలయాన్ని పాడు చేస్తే దేవుడు వారిని పాడు చేస్తాడని దేవుని లేఖనంలో ఉంది. ప్రియ దేవుని సంగమా, ప్రియ దేవుని ప్రజలారా, ఒక్కసారి ఆలోచించండి. చుట్ట, బీడి, సిగరెట్, గుట్కా, ఖైని, సిగరెట్టు వీటన్నిటి నుండి మనము దూరం అవ్వాలి. ఇది అపవిత్రం చేస్తూ ఉంది, మనకు పరిశుద్ధత లేకుండా చేస్తుంది. కనుక అన్నిట్లో కూడా మనం కుళ్ళు, కుతంత్రం, బయట ప్రేమించటం, లోపల కుళ్ళు, కుతంత్రాలు, కుట్రాలు చేయటం, ఇది పరిశుద్ధత కాదు. కనుక పరిశుద్ధత ఉండటానికి ప్రయత్నం చేద్దాం.
సంఘంలో కానీ, సమాజంలో కానీ, నువ్వు ఉద్యోగంకి వెళ్ళినా, డ్యూటీకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే నువ్వు పరిశుద్ధత కలిగి జీవించటానికి ఒక నిర్ణయం తీసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. నీవు నేను అందరం కూడా ఒక మంచి నిర్ణయం తీసుకుందాం. ఇక్కడ రోమపత్రిక 8వ అధ్యాయం 30 వచనంలో నీతిమంతులగుటకు దేవుడు పిలిచి ఉన్నాడు. ఇక్కడ దేవుడు పిలిచింది ఎందుకంటే మనం నీతిమంతులవ్వాలి. ఎందుకంటే మనం అపరాధులై ఉన్నాం కాబట్టి ఇప్పుడు మనం నీతిమంతులు తీర్చబడాలి. అందుకే దేవుడు మనలందరినీ నీతిమంతులుగా ఉండటానికి పిలిచి ఉన్నాడు. నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉంటారు. కనుక నీతి న్యాయము పనులే మనము చేయాలి. అందుకే నీవు నీతిగా బ్రతుకుతున్నావా? యథార్థంగా బ్రతుకుతున్నావా? నీతిగా నడుచుకుంటున్నావా? నీతిగా దేవుని యొక్క సంఘంలో ఉంటున్నావా? ఒక్కసారి నీవు ఆలోచించుకోవాలి. సేవకులకి మోసం చేసేవారిగా, కుటుంబంలో మోసం చేసేవారిగా, సమాజంలో మోసం చేసేవారిగా ఉండకూడదు. నీతిగానే జీవించాలి చచ్చిపోయే వరకు. నీతిని ఎప్పుడు విడిచి పెట్టకూడదు. ధనం విషయంలో కానీ, డబ్బు విషయంలో కానీ, జీవిత విషయంలో కానీ, ఇచ్చే విషయంలో కానీ, పొందుకునే విషయంలో కానీ నీతిగానే ఉండాలి. శరీరాన్ని నీతిగా ఉంచాలి. నీ నాలుకని నీతిగా ఉంచటానికి ప్రయత్నం చేయాలి. నీతిమంతులు వర్ధిల్లుతారు. నీతిగానే జీవించడానికి ప్రయత్నము ఎంతకైనా చేయాలి. మరలా దేవుడు మనలను ఎందుకు పిలిచాడు అంటే 1 పేతురు 3:9లో ఆశీర్వాదమునకు వారసులగుటకు దేవుడు పిలిచాడట. దేవుని గ్రంథంలో మనకు స్పష్టంగా బోధించుచున్నది. దేవుని సన్నిధిలో మనం వస్తే ఆశీర్వదించబడతాం. కుటుంబం ఆశీర్వదించబడుతుంది, సంఘము ఆశీర్వదించబడుతుంది, నీవు ఆశీర్వదించబడతావు. దేవుని ఆశీర్వాదం ఇహమందు ఆశీర్వదించబడతాము, పరమందు కూడా ఆశీర్వదించబడతాము. కనుక ఈ ఆశీర్వాదం పొందటానికి మనము నీతిగా జీవిద్దాం. నీ గర్భఫలంలో ఆశీర్వదించబడతావు, పొలంలో ఆశీర్వదించబడతావు, ఉద్యోగంలో ఆశీర్వదించబడతావు, వ్యాపారంలో ఆశీర్వదించబడతావు. ఇహమందు నువ్వు ఏం చేసినా ఆశీర్వదించబడతావు, పరమందు కూడా ఆశీర్వదించబడతావు. నీవు అనేక కుటుంబాలకి ఆశీర్వాదకరముగా నీకు దేవుడు ఉంచుతాడు. కనుక దేవుని దగ్గర నీకెందుకు దేవుడు పిలిచాడంటే, నాలుగవ విషయం ఏంటంటే, ఈ వీడియోలో ఆశీర్వదించబడడానికి, అంటే దేవుని ఆశీర్వాదంలో వారసులగటానికి దేవుడు పిలిచి ఉన్నాడని సంగతి మర్చిపోకుము. ఇక ఐదో విషయం, మొదటి పేతురు 5వ అధ్యాయం 10వ వచనం, స్థిరపరిచి బలపరచును. బలపరచడానికి దేవుడు మనలను లోకం నుండి వేరుపరిచి ప్రత్యేకంగా పిలిచి ఉన్నారు. బలపరుస్తారంట, బలపరుస్తాడు. క్రీస్తునందు బలపరచును. మరి బలపరిచినటువంటి దేవునిలో మనము ఉండటానికి పిలువబడి ఉన్నాము. ఇక ముందుకు మనం ఇంకా నేర్చుకుందాం. కావున ఇహమందు కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఇరుకొచ్చినా, ఇబ్బంది వచ్చినా, శ్రమలు ఎదురైనా, ఎన్ని కష్టాలు వచ్చినా దేవునందు స్థిరముగా ఉండి దేవుని రాజ్యంలో చేరటానికి ఇష్టపడు, ఎదురుచూడు. దేవుని రాకడ వరకు నిరీక్షణ కలిగి జీవించడానికి మనమందరం కూడా ప్రయత్నము చేయాలి. మనల్ని మనమే పరిశుద్ధపరచుకొనవలెను. లేవి 11:44 వచనం సెలవిస్తుంది. మనము దేవునికి సొత్తైన ప్రజలు అని మొదటి పేతురు 2వ అధ్యాయం 9వ వచనంలో సెలవిస్తుంది. దేనికి సొత్తైన ప్రజలు ఉన్నావు? నువ్వు ఏం చేయాలి తెలుసా? బైబిల్ చెప్తుంది, శ్రద్ధగా ఆతిథ్యం ఇచ్చేవారిగా ఉండాలి. మీరు ఒకరికి దీవించుడు కానీ శపించొద్దు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. వ్యర్థమైన దాని యందు మనసు పెట్టరాదు. కపటమైన ప్రమాణము చేయకూడదు. నిర్దోషమైన చేతులు కలిగి ఉండాలిట. శుద్ధమైన హృదయము కలిగి ఉండాలని కీర్తనకారుడు 24:4 వచనంలో సెలవిస్తుంది. యథార్థమైన ప్రవర్తన కలిగి ఉండాలి. నీతి అనుసరించుచు నడవాలి. హృదయపూర్వకంగా పలకాలి. అబద్ధములాడి ధనము సంపాదించువాడు మరణమును కోరుకుందురు. మోసం చేత సంపాదించిన ధనము క్షీణించిపోవునని, కుటిలం మాటలు మాట్లాడకూడదని దేవుని వాక్యంలో సెలవిస్తుంది. చెడు నడవడి గలవాడు దోషపు మాటలు వింటాడట. ఈ మాటలు విని మూర్ఖంగా ప్రవర్తించే వారికి దేవుడు ఇచ్చే శిక్ష ఫలమేమంటే, గుర్రమునకు చబుకు, గాడిదకు కళ్ళెము, మూర్ఖుల వీపునకు బెత్తము అని దేవుని వాక్యంలో మనకు తెలియజేస్తుంది. కనుక ఈ ఐదు విషయాలు మీతో నేను పంచుకున్నాను. కనుక ఐదు విషయాలు మనము జ్ఞాపకము చేసుకోవాలి. ఆ ఐదు విషయాలు మరొక్కసారి వినండి. సమాధానముగా ఉండుటకు దేవుడు మనకు పిలిచి ఉన్నాడు. రెండోది, పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలిచి ఉన్నాడు. మూడు, నీతిమంతులగుటకు దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు. ఆశీర్వాదమునకు వారసులగుటకు దేవుడు మనలను పిలిచి ఉన్నాడు. కనుక నీతిమంతులగుటకు దేవుడు మనలను పిలిచి ఉన్నాడు. స్థిరపరిచి బలపరచడానికి దేవుడు పిలిచి ఉన్నాడు. ఈ ఐదు విషయాలు ఈ వీడియోలో మీతో పంచుకొని ఉన్నాను. కనుక ఈ విషయాలన్నీ మీరు మీ హృదయంలో భద్రపరచుకొని ఉండాలని మనం చేస్తున్నాం. అలాగే మా కొరకు, పరిచర్య కొరకు మీరు అనునిత్యము ప్రార్థన చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ చాలా చిన్న ఛానల్ అన్నమాట, కొత్తగా మొదలుపెట్టాము. దీన్ని దేవుడు ముందుకు నడిపించినట్లుగా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని కోరుతా ఉన్నాను. క్రీస్తునందున మీ అందరికీ సమాధానము కలుగును గాక. Amen, amen, amen.